ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఎపిసోడ్ నేను కాదు రిషి పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తాను తన డైలాగ్స్. టైం సిక్స్ అవుతుంది. నేను మను సిద్ధు ముగ్గురం పార్టీకి రెడీగా ఉన్నాము. వసు రెడీ అవ్వడానికి రూమ్లో ప్రేరణ హెల్ప్ చేస్తుంది. నేనేమో ఈ రూమ్ బయట హాస్పిటల్లో డెలివరీ రూమ్ బయట హస్బెండ్స్ ఎలా అయితే అటు ఇటు తిరుగుతారో అలా నడుస్తున్నాను. ఈలోపు డోర్ ఓపెన్ అయిన శబ్దం వినిపిస్తుంది. ఫైనలీ హాఫ్ అన్ అవర్ తర్వాత ఫస్ట్ ప్రేరణ బయటకు వచ్చింది. తర్వాత వసు. ఓకే, పెద్దగా ఆశ్చర్యపోయేంత ఏం లేదు కానీ బాగానే ఉంది. Sea green colour churidar, free hair, okay బాగుంది, అంత స్పెషల్ ఏమీ లేదు. ఓకే వావ్ అని అనొచ్చు, కానీ స్టన్నింగ్ ఉందని మాత్రం అనను. ఎందుకంటే అలా చెప్తే ఈ దేశంలో అందరు అమ్మాయిలు స్టన్నింగ్ ఉన్నట్టే అని రిషి మనసులో అనుకుంటూ వసును అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. సరే స్టార్ట్ అవుదామా అని మను అంటాడు. హా మను, నేను ప్రేరణ స్టార్ట్ అవుతాము, నువ్వు మాతో వస్తావా లేదంటే ఒంటరిగా వస్తావా అని సిద్ధు అడుగుతాడు. ఇద్దరి రొమాన్స్ మధ్యలో థర్డ్ వీల్లా నేనెందుకు, రిషి వసుతో కలిసి వస్తాను, ఎలాగో మనం పార్టీకి వెళ్తున్నాం కదా, వసుకి కొంచెం ట్రైన్ చేసినట్టు ఉంటుంది అని మను అంటాడు. సరే వెళ్దాం రండి అని రిషి అంటాడు. ఒక్క నిమిషం, నేను బొట్టు పెట్టుకోలేదు అని వసు అంటుంది. బొట్టా? లేదు, ఇలానే బాగుంది, బొట్టు పెట్టుకుంటే కొంచెం ఆర్ట్గా అనిపిస్తుంది, నువ్వు ఇలానే క్లాస్గా ఉన్నావు అని రిషి అంటాడు. లేదు, ఇలా వెళ్తే దిష్టి తగులుతుంది, బ్లాక్ స్టిక్కర్ పెట్టుకోమని మా అమ్మ ఎప్పుడూ చెప్తూ ఉంటుంది అని చెప్పేసి రూమ్లోకి పరిగెట్టుకుని వెళ్ళిపోతుంది. రిషి ఆ డోర్ వైపు చూస్తూ, ఈ అమ్మాయి ఒక్కొక్కసారి చిన్న పిల్లలా బిహేవ్ చేస్తుంది. ఈలోపు వసు స్టిక్కర్ పెట్టుకుని బయటకు వస్తుంది. పర్లేదు, బొట్టు పెట్టుకున్నాక ముందు కంటే అందంగానే ఉంది అనుకుంటాడు. తర్వాత వాళ్ళు ఫంక్షన్ హాల్కి వెళ్ళాక కార్ పార్క్ చేసి పార్టీ వైపుకి నడుస్తూ ఉంటారు. ముందేమో సిద్ధు, ప్రేరణ, మను నడుస్తూ ఉంటారు, వెనక రిషి, వాసు. ఓయ్, నేను కార్లో చెప్పింది గుర్తుంది కదా, ఎవరైనా ఏమైనా అడిగితే మాత్రమే సమాధానం చెప్పు, చాలా తక్కువ మాట్లాడు. అలాగే నువ్వు పార్టీలో నాతో కానీ మనుతో కానీ మాత్రమే ఉండు, మిగిలిన విషయాలు మేము చూసుకుంటాము, సరేనా అని అడుగుతాడు నెమ్మదిగా. మీరెందుకు జస్ట్ చిన్న గెట్ టుగెదర్ పార్టీకి ఇంతలా బోదర్ అవుతున్నారో నాకు అర్థం కావట్లేదు అని వసు అంటుంది. నాకు ఈ గెట్ టుగెదర్ పార్టీతో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేదు, నా ప్రాబ్లం అంతా నీ వల్లే. నిన్ను నా లవర్గా పరిచయం చేయాలంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది అని రిషి అంటాడు. అప్పుడు మను రిషి వైపు చూసి, రిషి ప్లీజ్ దయచేసి ఇక్కడ మొదలు పెట్టుకు, వదిలేతనని అంటాడు. వీడికి ఈ అమ్మాయి పట్ల కొంచెం సాఫ్ట్ కార్నర్ ఉంది, తను ఏమైనా ఎగతాళి చేసినా తనతో గొడవకు దిగినా అస్సలు నచ్చట్లేదు. వాళ్ళు లోపలికి వెళ్ళేసరికి వాళ్ళ నేమ్స్తో చైర్స్ ఉంటాయి. సో ఎవరి సీట్స్లో వాళ్ళు కూర్చుంటారు. గెస్ట్స్ ఇంకా ఎక్కువగా రాలేదు. కొన్ని నిమిషాల తర్వాత రంజిత్, సాక్షి వస్తారు. అందరూ వాళ్ళని చూస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చి రిషి వసుకి ఆపోజిట్గా ఉన్న చైర్స్లో కూర్చుంటారు వాళ్ళ సీట్స్లో. తర్వాత అందరూ వచ్చాక రంజిత్ స్టేజ్ పైకి వెళ్ళి మైక్ తీసుకుని ఫస్ట్ సాక్షిని పరిచయం చేస్తాడు. నాకు సాక్షి గురించి చెప్పాలంటే కొన్ని నిమిషాలు సరిపోవు. నేను తనతో గడిపిన సమయం గురించి చెప్పాలంటే నాకు ఒక లైఫ్ లాగా అనిపిస్తుంది. రంజిత్ అలా రిషి వైపు చూసి చెప్తూ ఉంటే రిషి కావాలనే ఆవలిస్తూ ఉంటాడు. ఆ తర్వాత రంజిత్ మిగతా వాళ్ళ వైపు చూస్తూ, సాక్షి గురించి చెప్పాలంటే తను ఒక సైకాలజిస్ట్. వాళ్ళ డాడ్ గురించి మీ అందరికీ ఆల్రెడీ తెలుసు, తను ఒక పెద్ద బిజినెస్ మ్యాన్. సో మీ అందరికీ తన ఫ్యామిలీ గురించి తెలుసు కాబట్టి నేను ఇంకా ఎక్కువ చెప్పాలని అనుకోవట్లేదు. కానీ ఈరోజు స్పెషల్ గెస్ట్స్ మేం కాదు, ఇప్పుడు మన the great lawyer Rishi అలాగే తనకు కాబోయే వైఫ్ని స్టేజ్ పైకి పిలుస్తున్నాను. రిషి రా, తనని పరిచయం చేయి, తన గురించి మేమందరం తెలుసుకోవాలని చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాం అని రంజిత్ అంటాడు. వీడెంత కన్నింగ్ అంటే వీడిని ఎప్పుడో చంపేసి ఉండాల్సింది అనుకుంటాడు రిషి. రిషి బలవంతంగా స్మైల్ ఇస్తూ వసు చేయి పట్టుకుని స్టేజ్ పైకి తీసుకెళ్తాడు. తన గురించి చెప్పాలంటే తన పేరు వస్తారా, తనని నేను వసు అని పిలుస్తూ ఉంటాను. ఎందుకంటే తనకి దగ్గరైన వాళ్ళందరూ కూడా తనని వసు అనే పిలుస్తారు. తను ఒక లాయర్, నా కంపెనీలోనే తను ట్రైనీగా వర్క్ చేస్తుంది. త్వరలోనే నా జూనియర్ లాయర్ కూడా అవుతుంది. నాకు తన మాటలంటే చాలా ఇష్టం, చాలా రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడుతుంది, అందరికీ చాలా మర్యాద ఇస్తుంది. తను మాట్లాడుతూ ఉంటే నాకు అలానే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. తన గురించి చెప్పాలంటే ఇంకా చాలా ఉన్నాయి కానీ అని రిషి చెప్తూ ఉండగా తన ఫ్యామిలీ గురించి ఇంకెవరు అడుగుతారు ఆ ప్రశ్న, రంజిత్ అడుగుతాడు. షిట్, తన ఫ్యామిలీ గురించి కనుక్కోలేదే, వాళ్ళ ఫాదర్ మదర్ ఎవరు, వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు అని ఆలోచనలో పడిపోతాడు. తను తనది తను ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో వాళ్ళది వెస్ట్ గోదావరి. తన తన పేరెంట్స్ తన తన అంటూ తడబడుతూ ఉంటాడు. అప్పుడు వసు రిషిని కొంచెం పక్కకు జరిపి తను మాట్లాడుతుంది తన పేరెంట్స్ని పరిచయం చేయడానికి. రిషి చెప్పినట్టు మాది వెస్ట్ గోదావరి. మాది వెస్ట్ గోదావరిలో ఒక చిన్న విలేజ్. ఢిల్లీ లాంటి ఈ ఫాస్ట్ సిటీ కంటే నా విలేజ్ చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. వసు చెప్పిన డైలాగ్ విని కొంచెం మంది నవ్వుతారు, కొంచెం మంది క్లాప్స్ కొడతారు. మరి ఫ్యామిలీ అని రంజిత్ అడుగుతాడు. మా ఫ్యామిలీ అంటే అమ్మ, నాన్న, నేను. మా నాన్నగారి పేరు మహేంద్ర, అమ్మ పేరు జగతి అంటుంది. వాళ్ళు ఏం చేస్తుంటారు అని మళ్ళీ అడుగుతాడు రంజిత్. అసలు వీడు ఏం తెలుసుకోవాలనుకుంటున్నాడు, ఏమైనా జనాభా లెక్కలు రాస్తున్నాడు అనుకుంటున్నాడా? రంజిత్ అడిగిన క్వశ్చన్కి వసు ఇలా ఆన్సర్ చేస్తుంది. వ్యవసాయం, మేము వ్యవసాయం చేసి డబ్బు సంపాదిస్తాము. మా నాన్నకి వ్యవసాయం అంటే చాలా ఇష్టం. కొన్నిసార్లు అమ్మ కూడా నాన్నకి హెల్ప్ చేస్తూ ఉంటుంది. వసు అలా చెప్తూ ఉంటే రిషి, అయిపోయింది, అంతా అయిపోయింది. వసు వాళ్ళ నాన్న గురించి, ఆయన వ్యవసాయం గురించి చెప్పినప్పుడే ఆ రంజిత్ గడు నవ్వుతూ ఉండడం నేను చూశాను. తను కావాలనే ఎగతాళి చేస్తున్నాడు. ఇంకా సాక్షి విషయానికి వస్తే వసు తన పేరెంట్స్ గురించి చెప్పినప్పుడు నాకు ఒక లుక్ ఇచ్చింది. దాని మీనింగ్ ఏంటో నాకు అర్థం కాలేదు. అలాగే మిగిలిన వాళ్ళల్లో కొంతమంది ఏమో కుసకుసలాడుకుంటూ ఉంటారు, కొంచెం మంది ఏమో ముసముసగా నవ్వుకుంటూ ఉంటారు, కొంచెం మంది వసు చెప్తున్న దానికి స్మైల్ ఇస్తూ వింటూ ఉంటారు. అప్పుడు రంజిత్ ఇలా అంటాడు, వసు వ్యవసాయం అంటే ఎక్కువగా సంపాదన ఉండదేమో కదా, వాళ్ళకి కష్టంగా ఉంటుంది కదా అని అడుగుతాడు. నిజానికి అలా ఏం కాదు, మేము తినడానికి సరిపడా సంపాదించుకుంటాం. మా నాన్నగారు ఏం చెప్తూ ఉంటారంటే డబ్బు సంపాదించడం కంటే మన సంతోషమే ముఖ్యం అంటూ ఉంటారు. మన దగ్గర ఉన్న దానితో మనం హ్యాపీగా ఉన్నప్పుడు వేరే దానికోసం పాకులాడడం ఎందుకు, అంతే కదా రిషి. అప్పుడు రిషి వసు వైపు చూసి కొంచెం ఫోర్స్ఫుల్గా నవ్వుతూ, అవును అవును తను చెప్పింది నిజమే. అలాగా వసుని కొన్ని క్వశ్చన్స్ అడిగాక వాటన్నిటికీ సమాధానం చెప్పాక అందరూ కలిపి భోజనాలకు వెళ్తారు. రిషి మాత్రం వసుని చేపట్టుకుని ఒక మూలకు లాక్కుని వెళ్ళిపోతాడు. నిన్ను ఎక్కువ మాట్లాడొద్దని చెప్పాను కదా, నిన్ను అడగకుండా ఏ ప్రశ్నకి సమాధానం చెప్పొద్దన్నాను, అయినా సరే నువ్వు వచ్చి ఎందుకు నీ ఫ్యామిలీ గురించి ఓ తెగ మాట్లాడావు అంటూ రిషి గట్టిగా అరుస్తాడు. నేనేం చేయను, వాళ్ళు మిమ్మల్ని మా ఫ్యామిలీ గురించి అడిగినప్పుడు మీరేం చెప్పలేకపోయారు, నేను కూడా నా ఫ్యామిలీ గురించి మీకేం చెప్పలేదు, అందుకే నేనే చెప్పాను. అయినా వ్యవసాయమా, వ్యవసాయం ఏంటి, నీకు చెప్పడానికి వేరే ప్రొఫెషనే దొరకలేదా, నిజంగా సీరియస్లీ వ్యవసాయం అంటూ కొంచెం విసుక్కున్నట్టు మాట్లాడతాడు. అవును, అయినా వ్యవసాయం చేయడంలో ప్రాబ్లం ఏముంది, మన కంట్రీలో ఎక్కువ మంది వ్యవసాయమే చేస్తారు, చాలామంది రైతులు ఉన్నారు. నిజానికి రైతు అనేవాడే లేకపోతే అందరూ ఆకలితో చనిపోవాల్సింది, నేను ఇంకా మీరు కూడా అని అరుస్తుంది వసు. అయినా నీకు వ్యవసాయం అంటే అంత ఇష్టం ఉన్నప్పుడు నువ్వు ఇక్కడి దాకా ఎందుకు వచ్చావు, ఊర్లోనే ఉండి మీ అమ్మ నాన్నలకి హెల్ప్ చేయాల్సింది, ఇక్కడికి వచ్చి నాకు తలనొప్పిలా తగలడ్డావు అని అరుస్తాడు. నేనేం చేస్తే అది మీకెందుకు, నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను, అయినా నా పర్సనల్ మ్యాటర్స్లో తలదూర్చకండి. ఈ మూడు నెలలు అయిపోతే నేను ఎలాగో ఇక్కడ ఉండను, అప్పుడు ప్రశాంతంగా ఉండండి అని చెప్పేసి వసు మొహం పక్కకు తిప్పేసుకుని రిషికి ఆపోజిట్గా వెళ్ళిపోబోతూ ఉంటుంది. కానీ రిషి వెంటనే వసు హ్యాండ్ పట్టుకుని తను ముందుకు లాక్కుంటాడు. వాళ్ళిద్దరు ఫేసెస్ చాలా దగ్గరగా ఉంటాయి. వసు షాకింగ్గా పెద్ద కళ్ళు వేసుకుని రిషినే చూస్తూ ఉండిపోతుంది. రిషి అలా కొంచెం ముందుకు ముందుకు నడుస్తూ ఉంటే వసు వెనక్కి వెనక్కి నడుస్తూ ఉంటుంది. ఇంకా వెనక్కి వెళ్ళడానికి ఏముండదు, గోడ అడ్డం వచ్చేస్తుంది. సో వసు వసుకి టూ సైడ్స్ వాల్ పైన రిషి హ్యాండ్స్ పెట్టేస్తాడు, తనని ఎటు వెళ్ళనివ్వకుండా. వసు భయపడుతూ ఉంటుంది, కానీ ఆ భయాన్ని తెలియకుండా రిషి వైపు కళ్ళల్లో కళ్ళు పెట్టి అలానే చూస్తూ ఉంటుంది. రిషి ఏమో తన ఫేస్ని కొంచెం కొంచెం దగ్గరికి తీసుకొస్తూ ఉంటాడు. అప్పటి వరకు ఆ భయం లేని కళ్ళని అలానే చూస్తూ ఉంటాడు రిషి. కానీ సడన్గా తన చూపు వసు పెదవుల మీద పడుతుంది. తన పెదవుల వైపే అలా చూస్తూ ఉంటాడు. అవి చాలా సాఫ్ట్గా పింక్ కలర్లో చాలా బాగుంటాయి అనిపిస్తుంది తనకి.
సో కొద్దిసేపు అలా చూసి వసు కళ్ళలోకి మళ్ళీ చూస్తూ లిప్స్ వైపు కళ్ళ వైపు చూస్తూ ఉంటే వసుకి అప్పుడు భయం తెలుస్తుంది. అప్పుడు తన కళ్ళలో భయం కనిపిస్తుంది. వసు కళ్ళలో భయం చూసాక రిషికి లైట్గా నవ్వు వస్తుంది. సో కంట్రోల్ చేసుకుంటూనే అలా వసు పెదవులను చూస్తూ ముందుకు నడు ముందుకు పెడుతూ ఉంటాడు తన ఫేస్ని. ఆల్మోస్ట్ వాళ్ళిద్దరు లిప్స్ టచ్ అవుతున్నాయి అనగా వసు వెంటనే కళ్ళు దగ్గర చాలా గట్టిగా మూసేసుకుంటుంది. వాళ్ళిద్దరి హార్ట్స్ కూడా చాలా ఫాస్ట్గా కొట్టుకుంటూ ఉంటాయి. అక్కడ వాళ్ళిద్దరికీ ఒకరి హార్ట్ బీట్ ఒకరికి వినిపిస్తూ ఉంటుంది. రిషి కొన్ని సెకండ్స్ అలానే ఉండి ఒక్కసారిగా వసు నుంచి దూరంగా వెళ్ళిపోయి అప్పటి వరకు ఊపిరి బిగబెట్టున్నట్టు ఒక్కసారిగా డీప్ బ్రీత్స్ తీసుకుంటూ ఉంటాడు. వసు కూడా కళ్ళు తెరిచి రిషిని చూస్తుంది. What was that, what the hell అంటూ అరుస్తూ ఉంటుంది రిషి ముందు. అర్థం కాలేదా, ముద్దు పెట్టుకోపోయాను అంటాడు. ముద్దు పెట్టుకోబోయావా, అసలు నీకు ఎవరిచ్చారు పర్మిషన్? చూడు మిస్టర్ రిషి, మనం జస్ట్ యాక్ట్ చేస్తున్నామంతే, అది మర్చిపోకు అని అరుస్తుంది. వసు రిషి పైన అరుస్తూ ఉంటే ష్ అంటూ తన ఫింగర్ని వసు లిప్స్ పైన చె పెడతాడు ఆపు అన్నట్టు. అరవకు, సాక్షి మనల్ని చూస్తుంది, అందుకే కావాలనే అలా చేసా. అయినా నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? ఈ ప్రపంచంలో అందరు అమ్మాయిలు చనిపోయి ఈ భూమి మీద నువ్వు ఒక్కదానివే అమ్మాయి ఉన్నా సరే నీ పైన ఎప్పటికీ నాకు ఆ టైప్ ఫీలింగ్స్ రావు. ఎందుకంటే నువ్వు నా స్టైల్ కాదు. నా టైప్ అమ్మాయిలు ఎలా ఉండాలంటే చాలా సెక్సీగా ఒక మంచి స్ట్రక్చర్తో బాడీ ఉండాలి. తనకి కెరీర్ మీద ఒక గోల్, తనకు ఒక అంబిషన్ ఉండాలి. నీలాంటి పల్లెటూరు మొద్దుని ముద్దు పెట్టుకోవడం అంటే నో వే. నాకు తెలుసు నీకు కిస్ చేయడం కూడా రాదు. నేను కిస్ చేయాలంటే తను ఒక ప్రో అయి ఉండాలి, నీలాంటి విలేజ్ డంబో కాదు. సో భయపడకు, ఎక్కువ ఆలోచించకుండా రెస్ట్ తీసుకో, వెళ్ళి భోంచేయి అని చెప్పి వసు బుగ్గ మీద తడతాడు. అప్పటికి రిషి తన ఫేస్కి దగ్గరగానే ఉంటాడు. సో వసు అలాగే కొద్దిసేపు చూసి అని కాల్ నేలకేసి కొట్టుకుని పక్కకు వెళ్ళిపోతుంది. రిషి నవ్వుకుంటాడు, చిన్నపిల్ల అనుకుంటాడు. సో అక్కడక్కడ బ్యాచెస్ కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేస్తూ ఐస్ క్రీమ్స్ తింటూ మాట్లాడుకుంటూ ఉంటారు. సడన్గా ప్రేరణ, అవును గౌతమ్ ఎక్కడా అని అడుగుతుంది. సిద్ధు కొంచెం చిరాకు పడుతూ, ఏ తను లేకపోతే అంత బోరింగ్గా ఉందా నీకు? లేదు సిద్ధు, నేను క్యాజువల్గా అడిగాను, గౌతమ్ లేకపోతే పార్టీ చాలా ఎంటీగా అనిపిస్తుంది. యార్ గౌతమ్ నేనేం చేయాలిరా అసలు అసలు ఈ అమ్మాయిలంతా వాడంటే ఎందుకు అంతలా పడి చచ్చిపోతారో నాకు అర్థం కావట్లేదు. చూడు బంగారం అంటూ సిద్ధు ప్రేరణ షోల్డర్ పైన చేవేసి, ఇంత హ్యాండ్సమ్ హస్బెండ్ని పక్కన పెట్టుకుని గౌతమ్ గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు నువ్వు? అది కాదు సిద్ధు, ప్రేరణ ఒక్కతే కాదు అమ్మాయిలందరికీ గౌతమ్ హార్ట్ బీట్ అని తన క్లాస్మేట్ ఇంకొక అమ్మాయి అంటుంది. ఇంకో క్లాస్మేట్ ఇలా అంటాడు, అవును Rishi, Rishabh associates Gautam personal legal advisors అని నేను విన్నాను, నిజమేనా?
ఏం చెప్పమంటావు, ఒక సంవత్సరం అగ్రిమెంట్ రాసుకున్నాం వాడితో అని రిషి అంటాడు. ఒక్క సంవత్సరం సరిపోదా, అదృష్టవంతుడు నువ్వు, వాడు తెచ్చే ప్రాబ్లమ్స్తో మీ లాయర్స్ అంతా చాలా బిజీ అయిపోతారు అయితే. అదేగా వాడంతా ఫేమస్ అవ్వడానికి కారణం, అమ్మాయిలు కూడా అది చూసే తనని ఇష్టపడతారు. ఈ అమ్మాయిలు మంచి అబ్బాయిల కంటే బ్యాడ్ బాయ్స్నే ఎక్కువ ఇష్టపడతారు. గౌతమ్ గడికి అమ్మాయిల హార్ట్స్తో ఎలా ఆడుకోవాలో బాగా తెలుసు అని ఇంకొకళ్ళు అంటారు. వసు ఇదంతా వింటూ ఉంటుంది. వాళ్ళందరికీ తెలిసిన వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నారు. సో వసుకు తెలియదు కాబట్టి కొంచెం క్యూరియస్గా గౌతమ్ అంటే ఎవరు అని అడుగుతుంది. నువ్వు ఎప్పుడైనా ఆర్ఎస్జీ గురించి విన్నావా అని మను అడుగుతాడు. హా విన్నాను, నేను తన ఫ్యాన్ని, చాలా పెద్ద ఫ్యాన్ని అని వసు చెప్తుంది. హా ఆర్ఎస్జీ అంటే రాక్ స్టార్ గౌతమ్ అని మను అంటాడు. ఓ my God, అతను మీకు తెలుసా అని అడుగుతుంది వసు. హా తను మా క్లాస్మేట్, వాడొక్కడే ఇలా వదిలించుకుని ప్యాషన్ ప్యాషన్ అంటూ మ్యూజిక్ వెనక పరిగెట్టాడు. ఫైనల్గా సక్సెస్ అయ్యాడు, తను కోరుకున్నది సాధించాడు, ఇప్పుడు ఒక పెద్ద రాక్ స్టార్ అయ్యాడు అని సిద్ధు చెప్తాడు. వావ్, అయితే ఆర్ఎస్జీ మన కంపెనీకి వస్తాడా, నేను ఒకసారి తనని మీట్ అవ్వచ్చా అని ఎగ్జైటెడ్గా అడుగుతుంది వసు. అఫ్ కోర్స్ వసు, నువ్వు మీట్ అవ్వచ్చు, ఎందుకంటే తన మన విఐపి క్లయింట్స్లో ఒకడు అని మను చెప్తాడు. అలాగా వాళ్ళు డిస్కషన్స్, కొన్ని చిన్న చిన్న గేమ్స్ సరదాగా గడిచిపోతుంది. అప్పుడు సడన్గా ఒకరు మైక్ తీసుకుని మాట్లాడతారు. సో ఈ ఈవినింగ్ అందరూ చాలా సంతోషంగా గడుపుతున్నాం. సో ఇప్పుడు మనం దీనికి ఇంకొంచెం ఎంటర్టైన్మెంట్ యాడ్ చేద్దాం. ఇప్పుడు మన గ్రూప్లోకి యాడ్ అయిన ఈ న్యూ మెంబర్స్ ఇద్దరిని స్టేజ్ పైకి వచ్చి వాళ్ళు పెర్ఫామ్ చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి క్లాప్స్తో welcome చెప్పండి అంటాడు. రిషి ఏమో తన ఫ్రెండ్స్ వైపు చూస్తాడు, ఏం చేయాలా అన్నట్టు. ఒక పక్కన సాక్షి ఏమో లేదు లేదు నేనేం చేయను, అయినా ఏం చేయాలి అని అంటుంది. కమాన్ సాక్షి, పెర్ఫామ్ చేయడం అంటే ఏముండదు, వెళ్ళి ఒక సాంగ్ పాడి వచ్చేయ్ సరిపోతుంది అని ఎంకరేజ్ చేస్తారు. నాకు తెలిసిన దాన్ని మట్టికి సాక్షి పాడదు, ఎందుకంటే నేను ఎప్పుడూ తను పాడడం వినలేదు అని రిషి అనుకుంటాడు. ఈలోపు వసు దగ్గర కూడా కొందరు వచ్చి కమాన్ వసు వెళ్ళి సాంగ్ పాడు అంటూ వసుని బలవంతం చేస్తారు. రిషి నెమ్మదిగా వసు పక్కకెళ్ళి కూర్చొని తన చెవిలో ఇలా చెప్తాడు, నువ్వు పాడకపోయినా ఇబ్బంది ఏమీ లేదు, నువ్వు అక్కడికి వెళ్ళి నా పరువు తీయకుండా ఇక్కడే కూర్చునుండు, నేను చూసుకుంటా అంటాడు. లేదు నేను పాడను, ఇక్కడే ఉంటాను అని వసు చెప్తుంది. అప్పుడు రంజిత్ సాక్షిని ఎంకరేజ్ చేస్తాడు. కమాన్ సాక్షి, ఒక్క పాట పాడు, నీ స్వీట్ వాయిస్తో సాంగ్ ఎలా పాడతావో వినాలనుంది, నువ్వు సైకాలజిస్ట్వే కాదు మంచిగా సాంగ్స్ కూడా పాడతావని నేను అందరితోని ప్రౌడ్గా చెప్పుకోవాలి, లే సాక్షి ఒక్క సాంగ్ నా కోసం అని ఎంకరేజ్ చేస్తాడు. సాక్షి లేచి స్టేజ్ పైకి వెళ్తుంది. అందరూ క్లాప్స్ కొడతారు. సాక్షి సాంగ్ స్టార్ట్ చేయగానే అందరూ సైలెంట్ అయిపోతారు. తను ఒక ఇంగ్లీష్ సాంగ్ పాడుతుంది, చాలా స్టైలిష్గా పాడుతుంది, అందరికీ చాలా బాగా నచ్చుతుంది. సో క్లాప్స్ కొడతారు. ఆ తర్వాత హోస్ట్ మైక్లో ఇప్పుడు వసుధార టర్న్, వసు మీరు రండి స్టేజ్ పైకి అని అడుగుతాడు. వసు వెంటనే సాంగ్ పాడదామని లేచి నుంచుంటుంది. మళ్ళీ రిషి వెంటనే వసు చేపట్టుకుని వెనక్కి లాగుతాడు.
ఇక్కడే ఉండు వెళ్ళకు అంటాడు. లేదు నేను పాడతాను అని మళ్ళీ వసు లేచి నిల్చుంటుంది. దేవుడా, ఈ మెంటల్ పిల్లతో నా వల్ల కాదు. అప్పుడు మను రిషి హ్యాండ్ చూసి, రిషి తన చేయి వదులు, అనవసరంగా సీన్ క్రియేట్ చేయకు అని నెమ్మదిగా చెప్తాడు. రిషి హ్యాండ్ వదిలేస్తాడు. వసు స్టేజ్ పైకి వెళ్తుంటే అందరూ కూడా తన్ని క్లాప్స్తో welcome చెప్తారు. రిషి అండ్ ఫ్రెండ్స్ చాలా క్యూరియస్గా వసు వైపు చూస్తూ ఉంటారు. వద్దు అంటున్నా వెళ్ళింది. తను అక్కడికి వెళ్ళి అసలు ఏం చేయాలనుకుంటుంది? ఆల్రెడీ ఆ రంజిత్ గడి ముందు నా పరువు తీసింది, ఇప్పుడు ఇంకేం చేస్తుందో అనుకుంటాడు రిషి. సో ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు ఈ ఎపిసోడ్ గురించి? మీ ఇన్నర్ ఫీలింగ్స్ ఏంటి? సో ఈ ఎపిసోడ్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for listening. Please like, share, subscribe. Thank you. Bye bye.